జై శ్రీమన్నారాయణ. మీరందరూ కూర్చోండి.
అంటే పూర్వజన్మ సుకృతంగా భావించారు. రామాయంపేట పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి.
జై శ్రీమన్నారాయణ జై జై. లేకపోతే స్వామి అనుకుంటాడు, అయ్యో అనవసరంగా ఇచ్చానే వీళ్ళకి చేతులు అనుకుంటాడు. చేతులతో పాటుగా చెప్పాలి. నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేని అంటారు. నామం చెబితే నోరు నవ్వాలి, అంత గట్టిగా చెప్పి పిలవాలి స్వామిని. జై శ్రీమన్నారాయణ జై. ఉత్సవం అంటే చాలా ఉత్సాహంగా జరపాలి, చాలా వైభవంగా జరపాలి, ఉత్సాహంగా జరపాలి, చాలా వైభవోపేతంగా జరపాలి కదా. అందులో మన స్వామి సన్నిధిలో ఈ బ్రహ్మోత్సవంలో ఎవరు మాట్లాడద్దమ్మా, అమ్మాయి ఎవరు మాట్లాడద్దు. ఒకసారి నామం చెబుదాం, నామం చెబుతూ తీసుకుందాం, మాటలు కాకుండా నామం చెప్పుకుందాం. స్వామి యొక్క సౌశల్యాన్ని, సౌలభ్యాన్ని, వాత్సల్యాన్ని మనం అనుభవించాలి. స్వామిత్వము, స్వరూప్యం అన్ని కూడా మనం అనుభవించాలి కదా. స్వామి అనుగ్రహిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా నామం చెబుతూ ఉండండి లోపల. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.